Visakhapatnam Gajuwaka SarasGeminiVoice NewsPaper ప్రారంభం. ఎస్పీటీ హోటల్లో SarasGeminiVoice NewsPaper ప్రారంభోత్సవం ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి, ఆయన సతీమణి శుభశ్రీ బాగ్చి, ప్రత్యేక అతిథిగా హాజరైన డాక్టర్ PallaKarthik, ఇంకా పలువురు Journalist మిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొని జయప్రదం చేశారు.
So I request continue చేపిస్తాను sir, continue.
SarasGeminiVoice NewsPaper launching program సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన అందరికీ నమస్కారాలు. సారా మేడంకి అభినందనలు, శుభాకాంక్షలు. ఎందుకంటే journey of 1000 miles begins with single step. So madam ఈరోజు ఒక ప్రయాణం మొదలు పెట్టారండి. ఒక మొట్టమొదటి అడుగు ఈరోజు ఈ మేము ఈ లాంచింగ్ కార్యక్రమం అంటే first step towards success, towards achievement. ఇప్పుడు నా వైఫ్ ఆల్రెడీ చెప్పారండి, Journalist జీవితం వచ్చేసి ఫుల్ ఆఫ్ ఛాలెంజెస్, ఎన్నో ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొంటారండి. అన్నీ అధిగమించి వాళ్ళు విజయవంతంగా Journalist గా పనిచేస్తూ ధైర్యంగా అన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ నిజం కోసం, నిజం చెప్పడానికి ఎన్ని ఇబ్బందులు ఫేస్ చేసినా కూడా మేము నిజం రాస్తాం, నిజం చెప్తామని ఆ ధీమాతో ముందుకు వెళ్తారండి. అప్పుడు ఒక మేధావి చెప్పారండి, pen is mightier than the sword. ఒక పెన్ బలం ఎంత ఈ SarasGeminiVoice మనకు చూపిస్తుందని నేను నమ్ముతున్నా, ఆశిస్తున్నా, ప్రార్థిస్తున్నా. ఈరోజు.
Dynamic police officer Visakhapatnam city commissioner of police and వారి శ్రీమతి గారు మిస్టర్ శుభశ్రీ బాగ్చి గారు, అలాగే PallaKarthik గారు అడ్వకేట్, వారి చేతుల మీదుగా ఈ రోజు SarasGeminiVoice launching అవుతుంది. So please join hands together, అందరూ కూడా ఒక్కసారి. సో కంగ్రాచులేషన్స్ సారా గారు, మరి సునీల్ గారికి, సారా గారికి, వారి ఫ్యామిలీ అందరికీ కూడా thank you. మరి S Sara Jyothi GeminiVoice editor, voice of the people. So మరి అందరు కూడా ఈ SarasGeminiVoice news ఏదైతే ఉందో ఈ మంత్లీ ఎడిషన్ ని మనం గ్రాండ్ సక్సెస్ అవ్వాలని చెప్పి మనందరం వెల్ విషెస్, బ్లెస్సింగ్స్, మన సపోర్ట్ కూడా ఇవ్వాలి. Sir, request everyone to please hold sir. అందరూ ఒక్కొక్క paper. So thank you.
Taken by her. And so she is a leader for continuing this great endeavor. Get well to face a lot of challenges from different sectors. In spite of everything, she is moving ahead. We support her wholeheartedly. I wish